చేసినట్టయితే ఆకాశ వాకిలిప్పి పట్టజాలని దీవెనలు ఉమ్,
పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించుదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవాది దేవుడు చెప్తున్నాడంట. మొట్టమొదటి ఏ విత్తాలంట? నీతిని విత్తాల. రెండోది ఏది విత్తకూడదంట? కీడుని విత్తకూడదు.
నీరు
ఏం విత్తకూడదు చెప్పండి?
నీరు
కీడుని విత్తారా మీ పని అయిపోయింది లెక్క. మూడోది ఏం విత్తాలంట? కన్నీరు విత్తాల. నాలుగోది ఏం విత్తాలంట? వాక్యమును విత్తాలి.
సంతోషం.
ఐదోది ఏం విత్తాలంట? శ్రేష్టమైన దేవుడికి మందిరములో ఆహారం ఉన్నట్టుగా శ్రేష్టమైన కానుకలని విత్తనాలు దేవుడి సన్నిధానంలో విత్తాలంట. ఈ ఐదు రకాల క్వాలిఫికేషన్ మీకు కలిగి మీరు జీవిస్తే దేవుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎత్తబడి గుంపులో ఉంటాం. ఆమేన్. అవునగా చెప్పండి. ఎత్తబడినట్టు వారు ఉండే లక్షణాలు ఏంటంటే దేవుడి రాజ్యాన్ని నీతిని ఎదుగుతారంట. అది మొదటి విత్తనం. రెండవ విత్తనం ఏంటంట, అక్రమంగా నడుచుకోకంట, నువ్వు కీడుని ఎత్తకంట, నువ్వు మంచిని ఎత్తావనుకో, సమాధానం కలిగి ఉన్నావు అనుకో, దేవుడు మంచిని ఎత్తిన వారి జీవితంలో శ్రేష్టమైన కృప వారికి అనుగ్రహిస్తారంట. ప్రతి కుటుంబం కూడా రాతి నేల ఇసుక నేల మీద కట్టే ఇంట్లో ఉండకంట, రాతి నేల మీద కట్టి క్రీస్తుని బండ మీద కట్టుకుని ఇల్లు ఎలా ఉండాలంట? ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు దేవుడి సముఖంలో కన్నీరు కార్చి వారింట దేవుడి మందిరంలో కన్నీరు కార్చి ఏం చేయాలంట? ప్రార్థన అని విత్తనం మీరు విత్తితే ఆశీర్వాదాన్ని తలుపు తడతాయంట. ఆమేన్.
ఆమేన్.
నాలుగోది ఏం విత్తాలంట? ఏం విత్తాలంట? ఏం విత్తాలు చెప్పండి? మీరు ఫలించాలంట. వాక్యం అనే విత్తనాలు మీరు మీ హృదయంలో మీరు ఫలించాలంటే, మీరు ఫలించి విత్తుతున్న విత్తనం మీ హృదయంలో ఫలించాలంటే ఏంటంట? సరైన ఏరు ఎక్కడ ఉండాలంట?
కన్నీరు.
అతడి నీటి కాలం ఏరు నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలంటే మీరు ఏం చేయాలని చెప్పండి? దేవుడి వాక్యాన్ని, యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు మీరు ధ్యానిస్తే అతడి నీటి కాలం ఏరు నాటబడిందే ఇస్తాడంట. ఫైనల్గా ఏ విత్తమంటాడు? మంచిగా మీరు వచ్చిన వారు నా మందిరంలో ఆహారం ఉన్నట్టుగా పదో వంతు అంతా మీరు ఎక్కడ తీసుకురమ్మని చెప్పండి?
విస్తారం.
దేవుడు ధారాళంగా ఇవ్వమన్నాడు. పదో వంతే కాదు, పౌలు గారు ఏం చెప్తున్నారు? ఉత్సాహంగా ఇచ్చిన వారికి ఏం చేస్తారంట? దేవుడి కృప అమూల్యంగా విస్తరింపజేస్తుందంట. ఇప్పుడు చెప్పండి, ఎలా విత్తుదాం?
సంతోషం.
ఏ రకంగా విత్తుదాం? ఈ క్వాలిఫికేషన్ మనకున్నాయా? ఉన్నాయా చెప్పండి? ఉంటే మనం ఎలాగుంటామన్నా తలగా ఉంటాం. బ్రదర్ చెప్పారు కదా, ఉంటే ఎలాగుంటాం చెప్పండి? పదో వచనం మీ పట్ల నెరవేరుతుంది. పన్నెండవ వచనం మీరు తోకగా ఉంటారు, పైవాడిగా ఉంటారు, కింద వాడిగా ఉంటారు, అప్పు చేయరు, అప్పు ఇచ్చేవాడిగా ఉంటారు. దేవుడి ఉద్దేశం నెరవేర్చబడతారు. ఆమేన్. అవునగా చెప్పండి. నలభై తొమ్మిది అనుసరిస్తున్నారు కానీ పద్నాలుగుని ఎవడో అనుసరించడం లేదు. మీకు తెలుసా? నలభై తొమ్మిది వీళ్ళు అడగకుండా ఇచ్చేస్తాడు. ఎవడు ఇచ్చేస్తాడు చెప్పండి? సాతాను కూడా ఇచ్చేస్తాడు. కానీ దేవుడు ఇచ్చిన పద్నాలుగు మాత్రం వీళ్ళు తీసుకోవడానికి ఏం చేస్తున్నారు? ప్రయాసపడటం లేదు. దేవుడిచ్చిన